Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. హైడ్రా గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సో బాధితులంతా రోడ్డెక్కి నిరసన తెలుపుతుంటే ఓవైపు హైడ్రా సుందరీకరణ ఇంకా మూసీ రివర్ ఫ్రంట్ అంటూ కూడా ముందుకెళ్తుంది. సో రీసెంట్గానే హైకోర్టు ముట్టికాయలు వేసింది హైడ్రాకి. సో ఓవైపు ఈ తంతు జరుగుతుంటే గవర్నర్ కూడా ఆర్డినెన్స్ పాస్ చేసింది. సో ఇప్పుడు జరుగుతున్న ప్రజెంట్ సినారియో గురించి మనతో మాట్లాడిన చిట్టిబాబు గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడు. నమస్కారం సార్.
నమస్తే
సార్, హైడ్రా వ్యవహారాన్ని అసలు మీరు ఏ విధంగా స్వాగతిస్తారా లేదా ఏంటి?
ఇప్పుడు రెండు కోణాలలో చూడాలి. అది హైడ్రా అనేది చాలా మంచిది, ఖచ్చితంగా అది రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు మంచిది. మనం చూస్తున్నాం, నగరం చిన్న వాన పడితే కూడా నగరం నీళ్ళలో మునిగిపోతుంది. కనుక అది ఎందువల్ల కాలువలు చెరువులు మూసేయబట్టి. గతంలో 20 ఏళ్ల క్రితం ఇదే హైదరాబాద్లో నాకు అనుభవం ఉంది, అసలు నీళ్ళు ఎక్కడ ఆగేవి కావు, అలా పారుతూ వెళ్ళిపోయాయి. ఎందుకంటే కొండ ప్రాంతం ఇది, ఎత్తు పొలాలు, ఎక్కడ నీళ్ళు నిలబడటానికి ఉండదు, అలా వెళ్ళిపోతూ ఉండేది. వెళ్ళిపోతూ వెళ్ళిపోతే కాలువలు కలిసిపోయి ఇప్పుడు ఆ కాలువలన్నీ కబ్జా చేసి ఆ చెరువులన్నీ మూసేటప్పటికి నీళ్ళు ప్రవాహం ఆగిపోయింది. ప్రవాహం ఆగిపోయి ఎక్కడెక్కడ రోడ్ల మీద నిలిచిపోతుంది. ఇది ఖచ్చితంగా పోవాలంటే ఈ కబ్జా చేసే ఇవన్నీ క్లియర్ చేయాలి. దాంట్లో నో సెకండ్ థాట్, ఎవరైనా చేయటం మంచిదే. ఇప్పుడు యూపీలో యోగి ఆదిత్యనాథ్ చేస్తుందో సమర్థించినప్పుడు ఇది సమర్థించాలి కదా, దాంట్లో తప్పు లేదు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, డబుల్ స్టాండర్డ్ జరుగుతుంది. ఈ హైడ్రా అనేదాన్ని హై డ్రామాగా మారుస్తున్నారు ఈ Congress ప్రభుత్వం. వీళ్ళు లేని వాళ్ళ కడుపులు కొడుతున్నారు, ఉన్న వాళ్ళని వాళ్ళ పార్టీ మనుషుల్ని కాపాడుకుంటున్నారు. ఇప్పుడు కోర్టులో ఉండగానే ఉందని చెప్పినా కూడా లెక్క చేయకుండా మాకు ఆర్డర్ లేదు అని కొట్టేశారు ఎవరి ఎన్ కన్వెన్షన్. మరి అదే కిరణ్ కుమార్ రెడ్డి తమ్ముడు 27 బిల్డింగులు సైప కాలనీలో అక్కడ ట్రస్ట్ ల్యాండ్ ఆక్యుపై చేసి కడతా ఉంటే వాటిని పగల కొడుతూ ఉంటే ఇంకా సగం పగిలిన బిల్డింగ్లు అలాగే ఉంటాయి, పగల కొడుతూ ఉంటే కోర్టు స్టే తెచ్చుకున్నారు. ఆ స్టే తెచ్చుకుంటే అది ఆపేశారు. పొంగులేటిది బఫర్ జోన్ అని క్లీన్గా చూపిస్తుంది శాటిలైట్లో, దాన్ని కొట్టవు, వీడికి నోటీస్ కూడా ఇవ్వవు. ఓవైసీకి ఉచ్చబొట్లు కారిపోతాయి, ఓ నోటీస్ ఇవ్వటానికి కనీసం నోటీస్ కూడా ఇవ్వవు. కానీ ఇక్కడ ఈ సిటీలో ఉన్న బిల్డర్స్ వాళ్ళ అంటే ఇది ఇక్కడ ఏం కనపడుతుంది, మీరు ఈ సిటీ ప్రజలు ఈ గ్రేటర్ హైదరాబాద్లో కానీ ఈ రంగారెడ్డి జిల్లాలో కానీ మీరు మాకు ఓట్లు వేయలేదు, మీరు మొత్తం బీఆర్ఎస్కి వేశారు, మీరు Congress కి ఓట్లు వేయలేదు, కనుక మీకు మీ కర్మ మీరు అనుభవించాల్సిందే అన్నారు.
చేస్తామన్నట్టు కొడుతున్నారు. అన్నీ లేబరే. మనిషి ప్రభుత్వం అన్న కడుపుకు అన్నం తినే ప్రభుత్వం అయితే, బుద్ధి జ్ఞానం ఉన్న ప్రభుత్వం అయితే, పేదలది వాళ్ళకి ఆల్టర్నేటివ్ చూపించి నువ్వు పగలగొట్టాలి.
అవును.
నీ అసలు ఆ పేదల ఇల్లు కొనుక్కోవడానికి నానా కష్టపడి ఒక పూట తిని ఒక పూట మా పస్తుండి రూపాయి రూపాయి పేర్చుకుని ఇటుక ఇటుక పేర్చుకుని ఇల్లు కట్టుకున్నారయ్యా. వాళ్ళు ఎందుకు కట్టారయ్యా? వాళ్ళు ఎలా ఎందుకు తీసుకున్నారు, కట్టగలిగారు అక్కడ? నువ్వు ఇచ్చిన పర్మిషన్లు, నీ ప్రభుత్వం ఇచ్చిన ప్రభుత్వం పర్మిషన్లు. ఎప్పుడు ఇచ్చింది ప్రభుత్వం? Congress ప్రభుత్వం అన్నప్పుడు వచ్చిన పర్మిషన్లు కట్టినాయి అన్నీ. ఈవెన్ ఎన్కన్వెన్షన్ 2010లో ఇవన్నీ కూడా 20 ఏళ్ల క్రితం మీ ప్రభుత్వం ఉండగా, మీకు ఇచ్చిన పర్మిషన్ ఆఫీసులు తీసి లాగి ఒక్కొక్కడిని లాగి మొక్కలు వేయండి.
అవును.
వాడు పర్మిషన్లు ఇస్తాడా? వీళ్ళు అమాయకులు పాపం డబ్బులు కష్టం పేర్చుకుని పోర్చుకుని కష్టపడి కష్టపడి జీవితంలో ఒక కళలాగా వాళ్ళు కష్టపడి దాన్ని నువ్వు కూల్చేస్తావా? అంటే అమాయకంగా వాళ్ళు గ్యాస్ స్టవ్ తీసుకోవాలంటే కాదు, సామాన్లు తీసుకుంటామంటే కాదు. పిల్లాడు ఏదో మన పిల్లాడు ఒకడు చూస్తాడు, కళ్ళ నీళ్ళు వచ్చేది, వాడు ఆడుకునే వస్తువు తీసి బతిమంత వాళ్ళు లాగి పారేశారంటే అంత అంత కఠినంగా ఉండాల్సిన అవసరం వచ్చింది.
అవును.
వాళ్ళకి టైం ఇవ్వు, నువ్వు వాళ్ళకి ఇల్లు ఇస్తానంటే ఇల్లు ఇస్తాను అని కాదు, ఇవ్వు.
ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఆల్టరేషన్ చూపించి
ఇచ్చిన తర్వాత వాళ్ళకి టైం 10 రోజులు టైం, 15 రోజులు టైం ఖాళీ చేయమని చేస్తారు. వాళ్ళకి ఇల్లు ఇవ్వకుండా రోడ్డు మీద ఇప్పుడు ఎక్కడ ఉంటారు వాళ్ళు? అదే అన్నా పేదల్ని కంట వాళ్ళ చెమటని రక్తాన్ని చెమటగా మార్చి కష్టపడి దాన్ని ఆ కష్టార్జితంతో వచ్చిన డబ్బులతో కొనుక్కున్న వాళ్ళని బాధ పెడితే, వాళ్ళ కంట తడి పెడితే వీళ్ళు పేదల శోకం ఘోర శాపం ఆరిపోవని అగ్నికణం దహించుకుపోతారు. ఈ Congress, ఈ రేవంత్ రెడ్డి మంట కలిసిపోతాడు. ఆ కష్టజీవులు కన్నీళ్ళు ఊరికి వదిలిపెట్ట వీళ్ళని. అవి బావ వాళ్ళు ఒక్కొక్కరు బాగా ఎంత కష్టపడి ఎంత కష్టపడి ఎన్ని ఎన్ని సంవత్సరాలు కష్టపడితే వాళ్ళు ఒక 100 గజాలు ఇల్లు కట్టుకోగలిగారు.
అంతే కదా.
ఎంత 100 ఎన్ని తిండి కూడా సరిగ్గా తినకుండా అలాంటి చేసి వాళ్ళది వాళ్ళ నోటికాడ కూడు తీస్తావు, వాళ్ళ కడుపు మీద ఇలా తంతావా నువ్వు?
ఇల్లు అనేది ప్రతి పేదవాడికి చిరకాల కోరిక.
పేదవాడి కళ ఒక డ్రీమ్, వాడి జీవితకాలపు కళ అది. దాన్ని ఒక్క చిటిక్కిని కనురెప్ప వాటిలో లాగే చేసేస్తే ఎంత ఇన్హ్యూమన్ అది. ఈ ప్రభుత్వానికి అసలు మానవత్వం ఉందా? ఈ ప్రభుత్వానికి అసలు బుద్ధి జ్ఞానం ఉందా?
సార్, మూసీ రివర్ ఫ్రంట్ పై కొన్ని కొన్ని కామెంట్స్ వినిపిస్తున్నాయి ప్రజల నుంచి. ఏంటంటే మూసీ రివర్ పై hashtag you team river front విషయంలో కానీ లేకపోతే అక్కడ ఏరియాలో తిరిగిన తర్వాత వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మూసీని మేము కరెక్ట్గా మంచిగా చేస్తాం, అంటే అక్కడ వాటర్ని మేము తాగేలా చేసుకుంటాము, బాగానే ఉంది. కానీ మాకు అసలు మూసీ నుంచి మూసీ అభివృద్ధి చెందుతుంది, దాని చుట్టూ పర్యావరణ ప్రాంతాలన్నీ ఏదో థేమ్స్ నగరంలో లాగా ఉంటాయి కదా, అట్లా చేస్తా ఉంటే మేము హ్యాపీయే. కానీ మాకంటూ నమ్మకం కలిగించండి ఫస్ట్ మూసీని.
అదే ఇప్పుడు ఈ కథలు కాదమ్మా, కథలు చెప్పడానికి నేను అమెరికా లండన్ లాగా చేస్తాను, బోషానా లాగా చేస్తాను. ఈ బుత్తులో కవులు, Congress కవులు ప్రజలు 70 ఏళ్ళుగా ఇంటానే ఉన్నారు. వాళ్ళు మా స్లోగన్స్ తప్పితే యాక్షన్స్ ఉండవు వాళ్ళవి, అన్నీ వాళ్ళ అన్నీ అలాగే ఉంటాయి.
అవును.
కనుక అవి కాదు కావాల్సింది, నువ్వు అది చేస్తా ఇది చేస్తా చెయ్యి. ముందు అక్కడ ఉన్న 16,000 మంది కుటుంబాలకి వాళ్ళు 20 ఏళ్ళుగా అక్కడ ఉన్నారు. 20 ఏళ్ళుగా మీరు పర్మిషన్లు ఇస్తే, మీ గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తే, మీ Congress ప్రభుత్వం ఇచ్చిన పర్మిషన్ తోటి కట్టుకున్నారు కదా. నువ్వు వాళ్ళని తీసి వాళ్ళని మాత్రం శుభ్రంగా వెళ్తారు, వాళ్ళు ఏమి మేము వెళ్ళమని కూర్చోమనరు. నువ్వు వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఏర్పరిచి ఆ ఇందిరమ్మ ఇళ్ళు అన్నా ఇంకోటన్నా వాళ్ళకి ఇవ్వు.
మొన్న వచ్చారంట రివర్ బిడ్ అని డెమాలిషన్ రాసి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు. ఇస్తాం ఇస్తాం ఇస్తామనే మాట వద్దు, ఇస్తాము Congress వాళ్ళ మాటలు నమ్మేది ఎవరు, ఇస్తాము చూస్తామంటే అయిపోద్ది.
మొన్న రంగనాథ్ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు వీళ్ళకి ఆల్టర్నేట్ కల్పిస్తామన్నారు తప్ప అసలు ఎక్కడ ఇస్తారు ఏంటి?
అసలు ఆ రంగరాజు ఆయన కమిషనర్గా మంచి ఐడియా, మంచి నిర్ణయం తీసుకున్నాడని చాలా ముందు ఆరంభంలో, కానీ ఆయన రాను రాను డే బై డే చూస్తాడు is acting as a political tool. ఒక ఆఫీసర్గా పనిచేయట్లే, ఆయన ఒక పొలిటికల్ టూల్గా పనిచేస్తున్నాడు. అంటే లెక్క పెట్టి ఇది ఎవరు, ఈ బిల్డర్ ఎవడోడు, ఈ వీడు ఎవడు, ఏ పార్టీ వాడు, ఈ చూసుకుని మన పార్టీ Congress సంబంధం లేని వాడైతే కూల్చేయి కూల్చేయి, Congress సంబంధం ఉన్నవాడైతే దానికి ఏదో సాకు పెట్టి ఇక్కడే ఉంది, ఇది కొంచెం కరెక్ట్ చేసుకోవాలి ఇలా చెప్తున్నాడు. అక్కడ he's behaving like a tool of a party, tool of a political party.
sir ఇక్కడ మన Madhapur ITC Kohinoor idea ఉంది కదా మీకు? ఐటీసీ కోహినూర్ దగ్గర కరెక్ట్గా వారం క్రితం డిమాలిషన్ జరిగాయి. కరెక్ట్గా ఏదైతే కుమారి అంటే షాప్ ఉందో దానికి ఆనుకొని ఉన్న 10 షాపులు అలాగే ఉన్నాయి. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత రైట్ తీసుకుంటాం కదా, వెల్స్ ఫార్గో ఆపోజిట్, ఆ బిల్డింగ్ ఎదురు 4 షాపులు 5 షాపులు కూల్ చేశారు. ఏంటంటే ఇక్కడ స్ట్రీట్ వెండర్స్కి అవకాశం లేదు. మరి కుమారి ఆంటీది ఎందుకు తీయలేదు అనేది చాలా మంది అడుగుతుంది ప్రశ్న.
ఎందుకు ఎందుకంటే రేవంత్ రెడ్డి ఆవిడ దగ్గరికి వచ్చి అక్కడ షాప్కి వచ్చి ఆవిడకి అభయం ఇచ్చాడు కనుక, అంటే రేవంత్ రెడ్డి మనిషి కింద లెక్క. ఆ కుమారి అంటే రేవంత్ రెడ్డి మనిషి కనుక అది మాత్రం వదిలేసి మిగతా ఇటు ఇటు కూల్చేస్తారు. అదే చెప్తాను అతను, నేను అందుకనే
పోనీ ట్రాఫిక్ ఉంటుందా అంటానికైనా లేదు కదా అసలు.
అందుకనే Ranganath is behaving like a political agent, is not behaving like a shrewd officer. Is political tool కింద పనిచేస్తున్నాడు, వాళ్ళ అడుగులకు మడుగులు చేస్తున్నాడు. అందుకనే నాన్ Congress కూల్చడం, Congress కు సంబంధం ఉంది ఏమాత్రం సంబంధం ఉందో దాన్ని అట్లాగూ ఏదో కారణాలు పెట్టి దాన్ని వదిలేయటం.
ఒక రకంగా హైకోర్టు సీరియస్తో కొంచెం హైడ్రా కూరలు పీకేసినట్టు అంటారా?
హైకోర్టు డెఫినెట్గా హైకోర్టు ఇప్పుడు హైకోర్టు ఏమంటుంది, కూల్చొద్దని హైకోర్టు కూడా అనదు. హైకోర్టు ఏమంటే వాళ్ళకి రీహాబిటేషన్ కల్పించి చేయమంటుంది.
ప్రాపర్ ఆల్టర్నేటివ్.
కల్పించకుండా నువ్వు నీ మినిస్టర్ నీ ఆఫీసర్లే కదా రిపోర్ట్, మొన్న కూడా అంది హైకోర్టు, మీ ఆఫీసర్లే కదా పర్మిషన్లు ఇచ్చింది, మీ ప్రభుత్వమే కదా పర్మిషన్లు ఇచ్చింది, అది ఎలా ఇస్తారు? అది ఇచ్చారు, తప్పు జరిగిందంటే నువ్వు వాళ్ళకి రీహాబిటేషన్. ఇప్పుడు బ్యాంకులు ఉన్నాయమ్మా, బుద్ధిందా ఈ Congress పార్టీ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి? ఈ లేబర్ని కొట్టేశారు, వాడు ఇప్పుడు బ్యాంకు కట్టాలి డబ్బులు. బ్యాంకు వాడికి ఎవడు కడతాడు? బ్యాంకు వాడు ఊరుకుంటాడా? నాకు సంబంధం ఉంది, నేను ఇల్లుకి డబ్బులు ఇచ్చాను, మీ ఇల్లు కూలితే నాకేంటి, తేలితే నాకేంటి అంటాడు కదా. నేను కట్టేశాను, వాడు ఇంకా సాక్ష్యాలు వేరే వాళ్ళు కూడా సంతకాలు పెట్టారు, అందరి మీద పడతాడు డబ్బులు కట్టమని. వీళ్ళు ఒక పైకి ఇల్లు కూలిపోయి డబ్బులు ఎక్కడ కట్టుకుంటారు?
అది ఎవరు ప్రభుత్వం ఏమైనా కడుతుందా? అదేమైనా హామీ ఇస్తున్నారా? బ్యాంకు లోన్స్ అన్నీ, ఈ బిళ్ళల మీద ఉన్న బ్యాంకు లోన్స్ అన్నీ ప్రభుత్వం పూచి అని ఏమైనా హామీ ఇస్తున్నారా? అది లేదు. ఏం అసలు ఇంగిత జ్ఞానం కనీసం షేర్ కామన్ సెన్స్ కూడా లేకుండా, మానవత్వం అనేది కించిత్ లేకుండా, మరీ రాక్షస నీతిలాగా ఉంది తప్పితే హృదయంలో గుండెలో తడి లేదు ఈ ప్రభుత్వానికి, పేదల మీద దయ లేదు, కరుణ లేదు. దుర్మార్గం తప్పి దుర్మార్గంగా ఏదో పెద్ద హైడ్రా అని పేరు పెట్టి హైడ్రామా, అది హైడ్రా కాదు, హైడ్రా పేరు మంచిది, దానిపైన మా యాడ్ చేసి హైడ్రామా చేస్తున్నారు. ప్రజలు ఖచ్చితంగా ప్రజల యొక్క ఏడుపులు, వాళ్ళ కడుపు మంట వీళ్ళకి శాపంలాగా తగులుతుంది. ఈ ప్రభుత్వాన్ని వాళ్ళ కడుపు మంట వీళ్ళ కూలుస్తుంది.
హైడ్రా విషయంలో ఫైనల్గా మీరు ప్రభుత్వానికి ఇచ్చిన ఒక బెస్ట్ సజెషన్ అంటే ఏం చెప్తారు?
బెస్ట్ సజెషన్ నేను ఇమ్మీడియట్గా గవర్నమెంట్ ఈ ఎక్కడైనా సరే మీరు పేదలది కూల్చేటప్పుడు వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఇవ్వకుండా కూల్చొద్దు. తర్వాత వాళ్ళ బ్యాంకు లోన్, వాళ్ళు కట్టాల్సిన లోన్ల విషయానికి ఒక నిర్దిష్టమైన విధానం కల్పించి కూల్చండి. ఈ రెండు లేకుండా వాళ్ళని నడి రోడ్డు మీద పెట్టి బీపీ వాళ్ళు కొడతారు పోతారు, మీ ఏముంది రేపు ఉంటారు రేపు పోతారు, రేపు ఏ పార్టీలో ఉంటారో కూడా తెలియదు మీ రాజకీయ నాయకులు. కానీ మిమ్మల్ని నమ్మి ఏది వేయలేము. రేపు బీఆర్ఎస్ వస్తుంది, బీఆర్ఎస్ వచ్చేటప్పటికి వీళ్ళందరూ మళ్ళీ బీఆర్ఎస్లోకి వచ్చినా వస్తారు, మనం చేర్చుకుంటామో లేవుతారు వీళ్ళు. కనుక మిమ్మల్ని నమ్మి ఏం చేయలేరు. కనుక మీరు కోల్చే ముందు ఇవన్నీ సెటిల్ చేసి పిల్లలకి, ఆ పేదలకి, ఉన్నవాడికి కొట్టావు, ఎన్కన్వెన్షన్ కొట్టావు, ఓకే, వాడికి పోయిన 50 కోట్లు పోతే నాగార్జునకి చిన్న వెంట్రుకు పోయిన పెద్ద కాదు అది. ఇప్పుడు రాజకీయాలు కాకుండా నువ్వు నిజంగా కొడుతున్నావు అంటే ఒక్క సిటీ కాదు, రంగారెడ్డి 2 జిల్లాలు కాదు, మొత్తం 6,000 చెరువులు మొత్తం తెలంగాణలో కబ్జా చేయబడ్డాయి. మొత్తం ఆదిలాబాద్, నల్గొండ అన్ని చోట్ల ఉన్నాయి. అన్నింటి చెయ్యి, అన్నింటి చెయ్యి. అక్కడ ఎందుకు చెయ్యవు? అక్కడ నీకు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇక్కడ నీకు ఎమ్మెల్యే లేరు. అది అక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారు కనుక అక్కడ కొడితే మనకి ఇబ్బంది వస్తుంది. ఇక్కడ ఎమ్మెల్యేలు లేరు, నీ ఎమ్మెల్యే లేరు కనుక నువ్వు ఇష్టారాజ్యంగా చేస్తావు. ఈ రాజకీయ ఈ చిల్లరతనం, ఈ రాజకీయంగా ఇంత చిల్లరతనంగా ఆలోచించడం, ఇంత చీప్ బిహేవియర్లో ఉండటం ఈ ఒక వీళ్ళ దగ్గర చూడగలం. ఈ Congress లోనే రేవంత్ రెడ్డి అంతే. రేవంత్ రెడ్డి మాట తీరు, యాక్షను అసలు ఆ చైరుకి తగని వ్యక్తి అని ఎంత తొందరలో నిరూపించుకున్నాడు. ఇంతటి చిల్లర భాష మాట్లాడే ముఖ్యమంత్రిని మనం ఇంతవరకు ఎప్పుడు చూడలే. మొన్న రాజీవ్ గాంధీ స్టాచ్యూ అప్పుడు KCR వయసు ఏంటి, నీ వయసు ఏంటి, ఆయన అనుభవం ఏంటి, నీ అనుభవం విమర్శించు. అందుకే ఆ సన్నాసి తన స్టాచ్యూ పెట్టుకుంటానికి ఇక్కడ ఖాళీ పెట్టాడు. ఏమన్నా బుద్ధి జ్ఞానం ఉందా?
నీ వయసు ఎంత, ఆయన వయసు ఎంత, ఆయన అనుభవం ఎంత, నువ్వెంత? నువ్వు నిన్నటిదాకా ఒక పార్టీ, ఇవాళ ఒక పార్టీ, రేపే పార్టీ ఉంటావో తెలియదు. నీకు ఒక రాజకీయ సిద్ధాంతం లేదు, ఒక రాజకీయ విధానం లేదు, ఒక రాజకీయ నిలకడ లేదు నీకు. ఏదో తంతే గాలిలో పుట్టలో నువ్వు ఆయన్ని వాడు గీడు ఆ సన్నాసి అని మాట్లాడతావా? వయసుకైనా మరి cultureless brute language, cultureless brute language, వీధి రౌడీ భాష వీధి. అందుకనే ప్రజలు ఇప్పుడు అసహించుకుంటున్నారు. మా సీఎం ఎవరు అంటే చెప్పుకుంటానికి సిగ్గుగా ఉంది అంటున్నారు. గత 10 ఏళ్లలో మా సీఎం అంటే KCR అని ఘనంగా చెప్పాం, మొత్తం దేశం మొత్తం KCR పేరు ఉండేది. ఇక్కడ ఇప్పుడు ఎవరు అంటే రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి చెప్పుకుంటే సిగ్గుగా ఉంది. అతనా రౌడీలకు మాట్లాడే అతనా? ఎప్పుడు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ జపం చేస్తూ ఉంటాడు అతనా అని అడుగుతున్నారు బయట వాళ్ళు. నిజమే మరి. ఇదిగో ఇవాళ కూడా తిరుపతికి ఢిల్లీ వెళ్తారు. ఇప్పటికీ ఎలక్షన్స్ అయ్యి ఇప్పుడు అయ్యింది 90 రోజులు, 6 నెలలు అవుతున్నాయి. ఈ 6 నెలల్లో 34 సార్లు ఢిల్లీ, తుమ్మితే ఢిల్లీ, దగ్గితే ఢిల్లీ, క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఢిల్లీ, మంత్రి పదవులు శాంక్షన్ ఢిల్లీ. మాట వెళ్తే ఢిల్లీ అక్కడ ఆమోద ముద్ర అయిపోతే ఇక్కడ వీళ్ళకి ఏమీ కదలదు, వీళ్ళకి ఏమీ లేదు. అక్కడ బంచన్ కాలు ముక్తా ద్వారా అని సోనియా కాళ్ళ దగ్గర కూర్చోటం, రాహుల్ కాళ్ళు పిసకటం, ఈ దౌర్భాగ్యపు స్థితికి మళ్ళీ తెలంగాణ తీసుకొచ్చారు. ఒక తెలంగాణ పౌరుషంగా నిలబడింది 10 ఏళ్ళు. మీసం మేలేస్తే బీజేపీ కాదు, ఢిల్లీకి మేము దాసులం కాదు, అదిగా మీరు ఢిల్లీ సెంట్రల్ పార్టీలు మా మీకు దాసులం కాదు, సంశయంగా నిలబడింది తెలంగాణ, ఆత్మగౌరవంతో నిలబడింది, ఆత్మాభిమానంతో నిలబడింది. ఈ Congress వచ్చి దౌర్భాగ్యులు తెలంగాణ ఆత్మగౌరవాన్ని, తెలంగాణ పోరాట పటిమని, తెలంగాణ దీన్ని కిందకి దిగజార్చి మళ్ళీ Congress కాళ్ళకు అడుగులకు మడుగుతూ Congress బంచన్ కాలుమొక్కుతారా అని వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చోబెట్టింది. సిగ్గు శరం లేని Congress party.
So right sir. So ఇది చిట్టిబాబు గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి hashtagu.